నమస్తే అండి, Padma Susarla. మీరు ఎదురుకుండా చూస్తున్న కప్పులో చూస్తున్నారు కదా, అదేంటో ఈ పాటికి మీరు ఊహించే ఉంటారు. చాలామందికి ఇష్టమైన, రుచికరమైన, మనందరికీ ఫేవరెట్ అయిన జున్నండి. ఇది మా ఫ్రెండ్ దుర్గా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంటే వాళ్ళ మావయ్య వాళ్ళు ఎల్లే నుంచి వాళ్ళకి తెలుసున్న ఫామ్స్లో జున్ను పాలు తీసుకొచ్చి పెద్ద పెద్ద డబ్బాలతో జున్ను తయారు చేసి ఇక్కడ తీసుకొచ్చారన్నమాట. ఆ జున్నుని నాకు అసలు అన్నం వడ్డించినట్టు వడ్డించేశారు. మళ్ళీ మళ్ళీ దొరకదు, తినండి తినండి అని. నా నా కోట అంతా అక్కడ తినేశాను. అయినా సరే మళ్ళీ వచ్చేప్పుడు తనేమో లేదు వెంకట్ గారు అంటే మా వారు, మీ వారికి పట్టుకెళ్ళాల్సిందే అని చెప్పి డబ్బాలో పెట్టి ఇచ్చిందన్నమాట. అది ఎయిర్పోర్ట్లో ఇది చాలా గట్టిగా ఉందండి, కానీ ఎయిర్పోర్ట్లో ఇచ్చినప్పుడు వాళ్ళేమో దాన్ని ఏంటని అడిగితే పుడ్డింగ్ అని చెప్పాను. దాన్ని డబ్బాని అటు తిప్పి ఇటు తిప్పి ఓ తెగ షేక్ చేసేస్తే అది కొంచెం అలా కదిలింది. నేనేమో వాళ్ళని ప్లీజ్ don't shake, అది అలాగే తినాలి నేను, నా పుడ్డింగ్ నా ఫుడ్ అది అని చెప్పి వాళ్ళతోటి చెప్పి తీసుకొచ్చాను. మా ఆయన మా పిల్లలు అందరూ తిన్నారండి. ఇంకా అసలు అందరికీ ఇష్టమైన ఈ జున్నుని నేను ఇక్కడ అమెరికాలో తినడం అన్నది చాలా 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 హ్యాపీ అనిపించింది అన్నమాట. చాలా ఇవి అపురూపమైన వస్తువులు కదా, ఎప్పుడు పడితే అప్పుడు మనకి దొరకవు. అందుకని ఎంతమంది మీలో జున్ను ఇష్టమైన వాళ్ళు ఉన్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇండియా వెళ్ళినప్పుడల్లా మా అక్క నా కోసం తప్పకుండా జున్ను తయారు చేస్తుంది. అందులోనూ మాకు చాలా గట్టిగా ఉన్న జున్ను అయితేనే ఎక్కువ ఇష్టం అన్నమాట. ఇది వాళ్ళు కదిపేశారు విపరీతంగా, డబ్బాని పట్టుకుని అటు తిప్పి ఇటు తిప్పి నా ప్రాణాలన్నీ అరచేతిలో పెట్టుకుని చూస్తుందన్నమాట. అలా చూసి చూసి ఇచ్చేసాడనమాట. జాగ్రత్తగా డబ్బాని పట్టుకుని వచ్చేసాను. మా వారు మా పిల్లలు ఇద్దరు కూడా తిన్నారు. ఇంకా ఇంకా కొంచెం నేను దా దాచుకున్నాను.